నమస్తే, నేను మీ సతీష్. sajjala ramakrishna reddy పైన చర్యలకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ రంగం సిద్ధం చేస్తా ఉందా అంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు చూస్తే మాత్రం అవుననేటువంటి సమాధానమే వినిపిస్తూ ఉంది. మరి ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏమిటి అంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ అయితే అమల్లో ఉంది. మరి ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నటువంటి దృష్ట్యా రాష్ట్ర ఎన్నికల కమిషన్ కూడా అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలపైన, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు, అధికారులు వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరుపైన కూడా ప్రత్యేక దృష్టి సారించినటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే అసలు ప్రభుత్వ ఉద్యోగులు కానీ అధికారులు కానీ వ్యవహరించాల్సినటువంటి తీరేమిటి, వాళ్ళంతా కూడా నిష్పక్షపాతంగా ప్రజలకు ప్రభుత్వం ద్వారా అందాల్సినటువంటి సంక్షేమాన్ని అందించడమో, లేదంటే కనుక వాళ్ళ విధులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా రాగద్వేషాలు లేకుండా, ఎటువంటి పక్షపాతం లేకుండా నిస్వార్థంగా సేవ చేయాలి. అది ప్రభుత్వ ఉద్యోగులు కానీ అధికారులకు కానీ ఉండేటువంటి నియమావళి. కానీ ఆంధ్రప్రదేశ్లో ఆ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయంటే ఎక్కడా ఆ రకమైనటువంటి పరిస్థితులు లేవు. ఇప్పటికే అందులో అక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారుల్లో అనేక మంది అధికారులు ఏదో రాజకీయ ప్రయోజనాల్లాగా, లేదంటే అధికార పార్టీకి పాదాక్రాంతమైనట్లుగా రాజకీయ ఉద్దేశాలతోటి పనిచేస్తున్నటువంటి వైనం. దీనిపైనే ప్రతిపక్షాలు ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా, అటు రాష్ట్ర ఎన్నికల సంఘంతో పాటుగా కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా అనేక పర్యాయాలు ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే మనం చూసాం కదా, ఇటీవలే ఒక ముగ్గురు ఐఏఎస్లు అలాగే 7 ఐపీఎస్లని కూడా బదిలీ వేటు చేసినటువంటి పరిస్థితి. వాళ్ళందరినీ కూడా ఎన్నికల విధుల నుంచి కేంద్ర ఎన్నికల సంఘం తప్పించినటువంటి పరిస్థితి. ఆ రకంగా ఇంకా అనేక మంది అధికారులు రాష్ట్రంలో ఉన్నారు అంటూ ఇప్పటికే బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు కానీ, లేదంటే తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, ఇతర పార్టీలు కానీ ఇప్పటికే ఎన్నికల కమిషన్కి ఫిర్యాదుల మీద ఫిర్యాదులు చేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలోనే కేంద్ర ఎన్నికల సంఘం కూడా రాష్ట్రంలో అధికారులు వ్యవహరిస్తున్నటువంటి తీరేమిటి, ఉద్యోగులు వ్యవహరిస్తున్నటువంటి తీరేమిటి, వీటిపైన ప్రత్యేక దృష్టి సారించాలి. వాళ్ళ వ్యవహార శైలి పైన ఎప్పటికప్పుడు, అంటే అందుతున్నటువంటి ఫిర్యాదుల్లో ఎవరి పేర్ల మీద అయితే ఫిర్యాదులు వస్తున్నాయో వాళ్ళ వ్యవహార శైలి పైన కూడా నివేదికలు ఎప్పటికప్పుడు పంపాలి అంటూ కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ఎన్నికల కమిషనర్కి ఒక లేఖ కూడా రాసినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే తాజాగా తెరపైకి వచ్చినటువంటి మరొక అంశం ఏమిటి అంటే sajjala ramakrishna reddy. కారణం ఏమిటి అంటే ఆయన ఏదైతే ఆంధ్రప్రదేశ్లో 40 మంది సలహాదారులు ఉన్నారు, ఆ సలహాదారులందరికీ కూడా జీతం ఇస్తుంది ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవ్వట్లేదు, జగన్మోహన్ రెడ్డి ఇవ్వట్లేదు. వాళ్ళందరికీ కూడా జీతభత్యాలన్నీ ప్రభుత్వ ఖజానా నుంచి, అంటే ప్రజలు పన్నుల రూపంలో కట్టినటువంటి ఆ ధనం నుంచే వాళ్ళకి, ఆ ఖజానా నుంచే, ప్రభుత్వ ఖజానా నుంచే జీతభత్యాలు చెల్లిస్తున్నటువంటి పరిస్థితి. ఈ 40 మంది సలహాదారుల్లో 9 మంది క్యాబినెట్ ర్యాంక్ ఉన్నటువంటి వాళ్ళు, అందులో sajjala ramakrishna reddy కూడా ఒకడు. అయితే మరి sajjala ramakrishna reddy ప్రభుత్వ సలహాదారుగా ఉంటూ ప్రభుత్వ ఖజానా నుంచి జీతం తీసుకుంటూ ఆయన ఏం చేస్తాడు? రాజకీయాలు మాట్లాడుతూ ఉంటాడు, రాజకీయ సమావేశాలు పెడతా ఉంటాడు, రాజకీయ ప్రెస్ మీట్లు పెడతా ఉంటాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూర్చుని ప్రెస్ మీట్లు పెట్టి ప్రతిపక్షాల మీద దుమ్మెత్తిపోస్తూ ఉంటాడు. ఆయనకు అసలు రాజకీయాలు మాట్లాడాల్సినటువంటి అవసరం ఏమిటి? ఆయన ఒక ప్రభుత్వ సలహాదారుగా ఉన్నాడు, ప్రభుత్వానికి సలహాలు ఇవ్వాలి, ప్రజలకు ఏది మంచి చేయొచ్చు, ఏ విధంగా చేయొచ్చు అనేటువంటి సలహాలు సూచనలు ఏమైనా ఇవ్వాల్సింది ఆయన బాధ్యత. ఎందుకు అంటే ఆయన రాజకీయాలు మాట్లాడకూడదు అని ఎందుకంటున్నామంటే ఆయన ప్రభుత్వ ఖజానా నుంచి జీతం తీసుకుంటా ఉన్నాడు. అంటే ప్రజలు పన్నుల రూపంలో కట్టినటువంటి సొమ్ముని ఆయన జీతంగా తీసుకుంటా ఉన్నాడు. దాదాపుగా మనం చూసాం కదా, ఏదో 140 కోట్ల రూపాయలు కేవలం సజ్జల రామకృష్ణారెడ్డికి ఈ 5 ఏళ్లలో ప్రభుత్వ సలహాదారుగా ఉన్నందుకు దోచిపెట్టాడు జగన్మోహన్ రెడ్డి. మరి ప్రభుత్వ ధనాన్ని జీతంగా తీసుకుంటూ sajjala ramakrishna reddy రాజకీయాలు మాట్లాడడం ఎంతవరకు సబబు? ఇదే అంశం పైన ప్రతిపక్షాలు అంటే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు కూడా ఇటీవల రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ముఖేష్ కుమార్ మీనాను కలిసి ఫిర్యాదు కూడా చేసినటువంటి పరిస్థితి. అయితే ఏదైతే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా ప్రధాన కార్యదర్శిగా ఉన్నాడు కాబట్టి మరి దీనిపైన చర్యలు తీసుకునేటువంటి అవకాశం లేదు అన్నట్లుగా ఎన్నికల నియమావళిలో అయితే ఉంది. కానీ ఏదైతే ప్రభుత్వ ఖజానా నుంచి ఆయన జీతం తీసుకుంటూ ఈ రోజున రాజకీయాలు మాట్లాడుతూ రాజకీయపరమైనటువంటి అంశాలని ప్రెస్ మీట్ పెడతా ఉన్నాడు, ఆయన బయటకు వచ్చి రాజకీయ ప్రసంగాలు రాజకీయ విమర్శలు చేస్తూ ఉన్నాడు. మరి ప్రభుత్వ నుంచి అంటే ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటూ రాజకీయాలు మాట్లాడడం ఎంతవరకు సబబు అనేటువంటి అంశం పైన రాష్ట్ర ఎన్నికల కమిషనర్ కూడా అంటే సీఈఓగా ఉన్నటువంటి ముఖేష్ కుమార్ మీనా కూడా ఆలోచన చేసినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఏదైతే రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఎస్ sajjala ramakrishna reddy ఈ రోజున ప్రభుత్వ ఖజానా నుంచి జీతం తీసుకుంటూ రాజకీయాలు మాట్లాడడం, రాజకీయపరమైనటువంటి విమర్శలు చేయడం, రాజకీయపరమైనటువంటి సమావేశాల్లో పాల్గొనడం, రాజకీయ అంశాలను ఎప్పటికప్పుడు ప్రస్తావిస్తూ ఉండడం, ప్రతిపక్ష పార్టీల్ని టార్గెట్ చేసుకుని ఆయన ఏదైతే ఆరోపణలు చేస్తూ ఉన్నాడో, ప్రతిపక్ష పార్టీ నాయకులపైన బురద జల్లుతూ ఉన్నాడో, మరి వాళ్లపైన రాజకీయ ఆరోపణలు చేస్తూ ఉన్నాడో, ఇవన్నీ కూడా ఎంతవరకు సబబు? మరి ఈ క్రమంలో sajjala ramakrishna reddy పైన ఎలాంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది, దీనిపైన ఆలోచన చేయాలి అంటూ సిఇఓ ముఖేష్ కుమార్ మీనా కేంద్ర రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఇప్పటికే సిఫార్సు చేసినటువంటి పరిస్థితిగా కూడా సమాచారం అంతా ఉంది. ఎందుకంటే ఇప్పటికే మనం చూసాం, వాలంటీర్లు ఏదైతే వాలంటీర్లు కూడా ప్రభుత్వ ఖజానా నుంచి వాళ్ళు గౌరవ వేతనమో జీతనమో ఏదైనా కావచ్చు, కానీ వాళ్ళకి ఇచ్చే 5,000 రూపాయలకి వాళ్ళు వాలంటీర్లను కూడా ఈ రోజున ప్రభుత్వ ఖజానా నుంచి జీతం తీసుకుంటున్నారు. కాబట్టి ఏదైతే ఎన్నికల విధుల్లో కానీ లేదా సంక్షేమ పథకాలు అందించడంలో కానీ లేదంటే ఈ ఎన్నికల కోడ్ పూర్తయ్యేంత వరకు వాళ్ళకి ఏ విధమైనటువంటి సంక్షేమ పథకాలు అందించేటువంటి బాధ్యతలు అప్పగించద్దు అంటూ కేంద్ర ఎన్నికల సంఘం అలాగే రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం హైకోర్టు కూడా ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. ఆ దిశగా మార్గదర్శకాలు కూడా వచ్చినాయి. ప్రస్తుతం వాలంటీర్లందరూ కూడా ఎన్నికల విధుల నుంచి పక్కకున్నటువంటి పరిస్థితి. మరి వాలంటీర్లు కేవలం 5,000 రూపాయలు జీతం తీసుకుని సంక్షేమ పథకాల్ని ప్రజలకు అందజేస్తున్నటువంటి వాలంటీర్లనే ఈ రోజున ఈ విధంగా పక్కన పెడితే, మరి లక్షల లక్షల రూపాయల జీతాలు తీసుకుంటూ కోట్ల రూపాయలు ఈ 5 ఏళ్లలో 142 కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనాన్ని జీతంగాను, ఆయన కార్ మెయింటెనెన్స్కి, ఆయన టీ కాఫీ ఖర్చులకి, ఆయన పేపర్ బిల్లులకి, వీటన్నిటికీ కలిపి 142 కోట్ల రూపాయలు తిన్నటువంటి sajjala ramakrishna reddy స్టిల్ ఇప్పటికీ కూడా తింటూనే ఉన్నాడు. ఈ రోజుకి కూడా ప్రభుత్వ ఖజానా నుంచి, అంటే ఏదైతే ప్రజలు పన్నుల రూపంలో కడతా ఉన్నారో ఆ డబ్బుల్నే తింటా ఉన్నాడు. మరి ఈ వ్యక్తి ఈ రోజున ప్రభుత్వ ఉద్యోగిగా ఉన్నట్లే కదా. ప్రభుత్వ ఉద్యోగిగా ఉంటూ ప్రభుత్వ ఖజానా నుంచి జీతం తీసుకుంటూ మరి రాజకీయాలు మాట్లాడడం, రాజకీయ పరమైనటువంటి అంశాల్లో ఆయన పాల్గొనడం ఎంతవరకు సబబు? ఇది కూడా తప్పే కదా. కాబట్టి sajjala ramakrishna reddy పైన చర్యలు తీసుకునేందుకు ఏ మేరకు అవకాశం ఉంది, ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవచ్చు అనేటువంటి దానిపైన కూడా పూర్తి స్థాయి పరిశీలన చేయవలసిందిగా సీఈఓ ముఖేష్ కుమార్ మీనా రాష్ట్ర ఎన్నికల సంఘానికి సిఫార్సు చేసినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. ఈ క్రమంలోనే ఏదైతే రాబోతున్నటువంటి రోజుల్లో, అంటే ఎన్నికల ముందే ఖచ్చితంగా sajjala ramakrishna reddy పైన చర్యలైతే తీసుకునేటువంటి అవకాశాలు మెరుగ్గా ఉన్నట్లుగాను, ఎందుకంటే మరి ఈ రోజున ఏదైతే ప్రభుత్వ సలహాదారుగా ఉన్నటువంటి వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూర్చుని ప్రెస్ మీట్లు పెట్టడం, తెలుగుదేశం పార్టీ మీద, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, చంద్రబాబు నాయుడు గారి పైన, నారా లోకేష్ గారి పైన, అలాగే జనసేనాని పవన్ కళ్యాణ్ గారి పైన, వీళ్ళందరిపైన విమర్శలు చేయడం, వీళ్లపైన ఆరోపణలు చేయడం, ఇవన్నీ కూడా ఈ రోజున అచ్చెన్నాయుడు గారు తాను ఇచ్చినటువంటి ఫిర్యాదుతో పాటుగా వాటికి సంబంధించినటువంటి ఆధారాలని కూడా రాష్ట్ర ఎన్నికల కమిషనర్గా ఉన్నటువంటి సీఈఓ ముఖేష్ కుమార్ మీనాకు అందజేశారు. కాబట్టి మరి దీనిపైన ఖచ్చితంగా రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా చర్యలు తీసుకునేటువంటి అవకాశాలే ఎక్కువగా ఉన్నట్లుగా కూడా రాజకీయ విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. మరి ఈ క్రమంలోనే రాబోయేటువంటి రోజుల్లో ఎన్నికల ముందే sajjala ramakrishna reddy పైన కూడా చర్యలు ఉండేటువంటి అవకాశం ఉంది. ఇప్పటి వరకు వాలంటీర్ల పైన ఏదైతే చర్యలు తీసుకున్నారు, వాలంటీర్ల పైన కూడా కొంతమందిని సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి. ప్రస్తుతం వాలంటీర్లను పక్కకు పెట్టారు. అలాగే ఏదైతే హద్దులు మీరి వ్యవహరిస్తున్నటువంటి అధికారులు, ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, వాళ్ళందరిపైన కూడా కేంద్ర ఎన్నికల సంఘం నేరుగా వేటు వేస్తూ ఉంది. బదిలీ పేరుతోటి వాళ్ళందరినీ కూడా ఎన్నికల విధుల నుంచి పక్కన పెడుతున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే sajjala ramakrishna reddy పైన కూడా ఖచ్చితంగా వేటు పడబోతున్నట్లుగా అయితే ఒక సమాచారం అంతా ఉంది. మరి అది ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటారు అనేటువంటిది మాత్రం వేచి చూడాల్సినటువంటి అంశంగా కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.